ఇదేనా? ఇంకా తీయలేదా?
లేదు సార్, సార్ వాళ్ళు వచ్చినాకనే మీ మన
ఎవరైనా కంప్లైంట్ ఎవరు?
ఆట నీ అట్టయి ఏడ పాతి పెట్టినారు సార్ అడుగుతాడు చెప్పు. ఏడ ఇక్కడే సార్. ఎవరిని పాతి పెట్టినారు ఇక్కడ?
మా నాన్న
ఏం పేరు మీ నాయన పేరు?
వీరారెడ్డి సార్. ఏ వీరారెడ్డి.
నీ పేరు?
నా పేరు రమేష్ సార్. మా నాయన వీరారెడ్డి. మా నాయనకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కొడుకు రాఘవరెడ్డి, వాళ్ళ కుమారు హరినాథ్ రెడ్డి, వాళ్ళ భార్య లచ్చిందేవి, చిన్నమ్మ భార్య సుబ్బమ్మ. నేను చిన్నమ్మ కొడుకును. మా నాయన ఈ నెల పోయిన నెల డిసెంబర్ ఆరో తేదీన ఈ ఊరికి వచ్చిన్నాడు. డబ్బుల కోసం వాళ్ళ మనవాడు లక్ష రూపాయలు లెక్క అడిగి ఇయ్యలేదని కొట్లాడి ఆ రోజు నైట్ చంపేసినాడు. మా రోజు మామూలుగా మృత మృత చనిపోయాడని చెప్పేసి మేమేం అను అనుకోలేదు. మళ్ళా వేరే ఊరు ద్వారా ప్రజల ద్వారా నాకు తెలిసి వీడియో బయటకు వచ్చి హత్య చేసినట్టు నాకు అర్థమైంది. అందుకు నేను కేసు పెట్టి కేసు మర్డర్గా నేను న్యాయం అడుగుతున్నాను. దీనికి సంబంధించి నాకు న్యాయం జరిగేటట్టు చూడండి. మా నాన్న తరపున నాలుగైదు ఎకరాలు పొలము, ఇల్లు, ఆస్తి అంతా మా పెద్దామ కొడుకు మనవడుకు రాపించుకొని దౌర్జన్యంగా వాళ్ళే అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు మొన్న ఆరు నెలల బ్యాకు కాలు చేయి పడిపోతే నాకు సంబంధం లేదని నా కాడ తెచ్చి ఇడిచిపెట్టినాడు. నేను బాగా చేయించుకున్నా, మా నాన్న తిరుగుతున్నాడు. అట్నే శెట్టివారిపల్లెకు ఏదో చిల్లర డబ్బులు మా నాన్న రెండు లక్ష రూపాయల దాకా ఎవరికో ఇచ్చింటే ఇప్పించుకోవాలని వచ్చినాడు. ఆ డబ్బులు మాకు ఇయ్యని వాళ్ళు కొట్టాడి ఆ రోజు రాత్రి హత్య చేసినారు. ఇది నిదానంగా నాకు బయటపడింది వీడియో ద్వారా. అందుకు నేను కేసు పెట్టి న్యాయం కోసం అడుగుతున్నాను సార్.
ఇది
మా వాళ్ళ సొంత ఊళ్ళోనే వాళ్ళు ఏ రోజు మా నాయన చూసుకోలేదు, పెట్టుకోలేదు. మా నాన్న ఇక్కడికి వచ్చి ఏ టీ అంగడి కాడ బంక్ కాడ అట్లా పండుకుంటున్నాడు. ఆ రోజు వర్షం పడిందని వేరే కొత్త ఇల్లు కడతా అంటే ఆ ఇంట్లో పండుకున్నాడు. ఆ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరా ద్వారా నాకు వేరే వాళ్ళు ఊరి ప్రజలు వేరే తెలిసిన వాళ్ళు చెప్పినారు. ఇక్కడ మే మాకు మ్యాక్సిమం ముక్కాలు పర్సెంట్ ఊరు వాళ్ళకి అందరు తెలుసు. నేను రెండో భార్య పిల్ల కొడుకును, proddatur లో ఉంటాం మేమని. ఇది
మీకు చనిపోయినాక ఎన్ని రోజులు తెలిసింది?
చనిపోయిన పొద్దునే తెలిసింది సార్, ఇట్లా చనిపోయినాడని.
ఏమని?
ఆరు హత్య అని పోయిన నెల పద్దెనిమిదో తేదీ అట్లా తెలిసింది సార్ మాకు.
అనేది హత్య అని ఎప్పుడు తెలిసింది? ఆహా. ఎవరి ద్వారా తెలుసు?
ఎలా?
అది వేరే లోకల్ ద్వారా తెలిసింది సార్. వాళ్ళ పేర్లు ఇంకా చెప్పదలుచు అన్నీ అంతా వాళ్ళే చూసుకున్నారు.
వాళ్ళే తెలుసు.
వీడియో బయట పెట్టి నాకు చెప్తే నేను కేసు పెట్టి నడిపిస్తాను సార్. నాకు న్యాయం కావాలా. లెక్క ఆస్తి అంతా వాళ్ళే అనుభవిస్తున్నారు, ఇల్లు పొలం అంతా వాళ్ళే చూసుకుంటున్నారు. మళ్ళా లెక్క కోసం ఆయన చంపాల్సిన అవసరం ఏముంది? నాకు న్యాయం కావాలా.